ఫైన్ వేశారు. మద్యం విచ్చలవిడిగా ఏటీఎంలా ఎనీ టైం మద్యంలా ఈ రాష్ట్రంలో మద్యం దొరుకుతూ ఉండే పరిస్థితి. కాబట్టి రానున్న రోజుల్లో ఇదే ఇలాగే కొనసాగితే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యంగా మహిళల సపోర్ట్తో మహిళలు అందరం కలిపి ఇలాంటి బెల్ట్ షాప్స్ అన్ని తొలగించడానికి, ఆ బెల్ట్ షాప్స్ పగలగొట్టడానికి మేము పూర్తిగా చర్యలు తీసుకుంటాము. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరిచి ఎంత నమ్మి మహిళలందరూ ఓట్లేశారు. అలాగే తీసుకుంటే మహిళలకి ఎన్నో పథకాలు ఇస్తామన్నారు, సూపర్ 6లు సూపర్ 7లు అంటూ ఇన్ని పథకాలు మహిళలకి ఇస్తామని చెప్పారు. మిమ్మల్ని నమ్మి ఓట్లేశారు. ఆ పథకాలు ఏవీ అమలు చేయలేదు. ఒక ఉచిత బస్సు అమలు చేయలేదు, తల్లికి వందనము అమలు చేయలేదు, ఇలాగ ఫ్రీ గ్యాస్లో 3 ఇస్తామని చెప్పి ఈ అకాడమీకి ఈ సంవత్సరం తీసుకుంటే ఈ ఆర్థిక సంవత్సరంలో ఒకటే ఇచ్చారు. ఇలా మహాశక్తి పథకం అమలు చేయలేదు, ఈ రోజుకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వట్లేదు. రైతులకు తీసుకుంటే అందులో ఎంతోమంది మహిళా రైతులు ఉంటారు, రైతులకు తీసుకుంటే ఆర్థిక సహాయం చేయని పరిస్థితి, మహిళలకి నెట్ట నిలువున మోసం చేశారు.